దయచేసి ఆలోచించండి. ఏమండి, ఒక ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక చిన్న నిప్పుర వచ్చి ఒంటి మీద పడితేనే మనం విలవిల ఆడిపోతాం కదండి. అట్లాంటిది యుగయుగాలు ఆ నిత్య నరకంలో కాలిపోతూ ఉండాలంటే ఆ బాధని ఎవరు వర్ణించలేరండి. ఆలోచించండి. ఏమండి, యుగయుగాలు ఆ నిత్య నరకంలో కాలిపోతూ ఉండాలి. ఏమండి, అలా కాకుండా ఒకవేళ స్వర్గానికి మనం చేరుకుంటే నిత్య విశ్రాంతి. అక్కడ ఆకలి ఉండదు, ఏమండి, దప్పిక ఉండదు, ఏడుపు ఉండదు, సుఖదుఖాలు, కష్టాలు, ఏమండి, పని చేసుకోవటం, ఏమండి, సంపాదించుకోవటం, ఇల్లు కట్టుకోవటం, బంగారం కొనుక్కోవటం, అట్లాంటివి ఏమీ ఉండవండి. నిత్య విశ్రాంతి, నిత్య విశ్రాంతి. అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారే వెలుగై ఉంటాడు. యుగయుగాలు మనకు విశ్రాంతి దొరుకుతుంది. ఒకవేళ ఆ పరిశుద్ధ పట్టణం మీరు చేరాలి అంటే మనం కూడా పరిశుద్ధత కలిగి ఉండాలి. ఏమండి, ఒక చిన్నపిల్లాడు ఒళ్ళంతా బురద పూసుకొని ఇంట్లోకి వస్తుంటే మనం రానివ్వం. ఎందుకంటే ఇల్లంతా బురదతో పాడైపోతుంది కాబట్టి. అలాగనే ఏమండి, మలినముతో ఉన్న మన బ్రతుకులతో మనం పరలోకానికి, స్వర్గానికి, ఆ పరిశుద్ధ పట్టణానికి చేరలేం. కాబట్టి మనం ఏం చేయాలంటే మనకున్నటువంటి ఆ మలినాన్ని, పాపాన్ని, శాపాన్ని యేసు ప్రభు రక్తంలో కడుక్కోవాలి. ఎవరైతే శుద్ధి చేసుకుంటారో, పాపాలను శుద్ధి చేసుకుంటారో వారందరికీ ఆ స్వర్గంలోనికి చేరడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఆలోచించండి. ఇంతవరకు ఏమండి ఏదో యాదృచ్ఛికంగా జీవించేసాం, కానీ ఈ సమయం చాలా సంకుచితంగా ఉందండి. ఎవరైతే ఆ ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క రక్తం క్రిందకు వస్తారు, ఆ సిలువ నీడ క్రిందకు వస్తారు, వారందరినీ రక్షించడానికి ఆయన సమర్థుడైనాడు, ఆయన శక్తివంతుడై ఉన్నాడండి. ఆలోచించండి.